శరత్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
శరత్ చౌదరి గారు, ప్రధానంగా మళ్ళీ రెండు వేల పంతొమ్మిది తీసుకుంటే కనుక ఆనాడు ప్రత్యేక హోదానా, ప్రత్యేక ప్యాకేజా, లేదు హోదా అనుకుంటూ కూడా టర్న్స్ తీసుకున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది. ఆ తర్వాత మొత్తానికి ఈసారి అయితే ప్రత్యేక హోదా ప్యాకేజ్ అదేది కాకుండా రాష్ట్ర డెవలప్మెంట్ గురించి, గత పాలనలో జరిగినటువంటి అవినీతి కావచ్చు, ప్రజలు పడినటువంటి ఇబ్బందులు కావచ్చు, వీటి గురించి, అప్పుల గురించి కావచ్చు, పాకిస్తాన్ అయిపోతుంది, ఈ విధంగా అయిపోతుంది, మొత్తానికి ఏదోటి చెప్పారు, అంతకుమించి హామీలు అయితే ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. ప్రత్యేక ప్యాకేజీ కనుక ఇప్పుడు డిమాండ్ చేస్తుంటే కనుక పరిశ్రమలు రావడానికి ఇంకా ఉపయోగపడుతుంది కదా, వారికి వచ్చే బెనిఫిట్స్ కూడా ఇంకా ఉంటాయి కదా, రాష్ట్రం ఏ విధంగా ఉందనేది తెలుసు. పారిశ్రామికవేత్తలు ఒక పరిశ్రమ పెట్టాలంటే అన్ని విషయాల్ని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకుని పరిశ్రమలు పెడుతూ ఉంటారు. ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చెప్పిన విధంగా అన్ని అంశాలని క్రోడీకరిస్తారు. ఇక్కడ పెట్టడం బెస్టా, పక్క రాష్ట్రాలు డెవలప్ అయి ఉన్నాయి కదా, అక్కడ పెడితే మనకి ఇంకేమైనా బెనిఫిట్స్ వస్తాయా అనేది కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా. సో ఏపీకి సంబంధించి చాలా మందితో మాట్లాడుతున్నారు, సీఈఓలు కూడా సుముఖంగా ఉన్నారని చెప్తున్నారు. ఏంటి మరి ఎంతవరకు వారికి ఇచ్చే బెనిఫిట్స్ విషయంలో కావచ్చు, కుదుర్చుకునే ఎంఓయూల విషయంలో కావచ్చు. ప్రసాద్ గారు ఇంకో పాయింట్ కూడా చెప్పారు, గతంతో పోలిస్తే ఇప్పుడు హైప్ అనేది చాలా తక్కువ ఇస్తున్నారు, అంత హైప్ ఇస్తేనే అప్పుడు జరిగింది ఏమీ లేదు, ఇప్పుడు ఇది ఇట్లా ఉందంటే ఎంతవరకు వస్తుందో డౌటే అంటున్నారు.
ఆశా గారు, ముందుగా మీకు ప్యానెల్ సభ్యులకి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో cm chandrababu naidu గారు, ఇప్పుడున్న రెండు వేల ఇరవై నాలుగు cm chandrababu naidu గారు ఆయనతో ఆయనే పోటీ పడుతున్నారు. ఇంకా క్లియర్ గా చెప్పాలి అని అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన ఫైల్స్ పట్టుకొని సియాటిల్ వీధుల్లో ఏ విధంగా తిరిగారు, ఏ విధంగా అన్ని కంపెనీలకి వెళ్ళి
ఆ రోజు ఎవరికి పొలిటీషియన్స్ కి అపాయింట్మెంట్ ఇవ్వనట్టు సిచ్యువేషన్.
ఆ రోజు ఎవరికి తెలియదు, ఎవరికి పొలిటీషియన్స్ అనే వాళ్ళకి ఇలా చేయాలి అని అనేది కూడా తెలియదు.
అవును,
ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనకి ఆ davos అనేది వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది స్థాపిస్తే అందులో ఎవరైనా స్టేట్ రిప్రజెంటేటివ్స్ కానీ ఆ ఐఏఎస్లు కానీ ఇంకెవరైనా వెళ్ళి మాట్లాడి వచ్చేవాళ్ళు అనమాట. కానీ the first man who went to Davos to represent a state as a C M is Chandrababu Naidu గారు. ఆయన ఆయన ఇప్పుడు అక్కడ ఎవరైనా సరే చూస్తే హీజ్ అ దావోస్ మ్యాన్ అని అంటారు. ఆ పేరు ఆయనకు తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్ చూస్తే హైదరాబాద్ విశ్వనగరంగా ఏ విధంగా ఏర్పాటు అయింది అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం, మనం ఆ ఫలితాలను అనుభవిస్తున్నాం కూడా. అదే విధంగా ఇప్పుడు ఇక్కడ అమరావతి అని అనేది రెండు వేల ఇరవై నాలుగులో నుంచి ఏ విధంగా మనం దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎందుకంటే రాష్ట్రం అనేది విచ్ఛిన్నం అయిపోయింది. ఇందాక మీరు మన ప్రసాద్ గారు చెప్పినట్లు కావచ్చు, లేదు అని అంటే మీరే కొన్ని క్వశ్చన్స్ అడిగిన విధంగా చూస్తే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక రిప్రజెంటేషన్ లేదు davos లో. ఒక్కసారే వెళ్ళారు, అది కూడా ఏంటంటే ఏడు కోట్లు ఏడెనిమిది కోట్లు ఖర్చు పెట్టేసి స్పెషల్ ఫ్లైట్ లో davos వెళ్తున్నాం అని చెప్పి మధ్యలో లండన్ లో ఆగి ఒక పన్నెండు గంటలు అక్కడ రెస్ట్ తీసుకొని తర్వాత davos వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరు వచ్చి ఇక వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడానికి davos దాకా వెళ్ళటం, ఎందుకంటే ఇక్కడే ఎంఓయూలు కుదుర్చుకుంటే అయిపోతుంది కదా. అక్కడికి వెళ్ళి అదాని గారితో ఎంఓయూలు కుదుర్చుకొని ఇక్కడికి వచ్చారు. సరే, ఇక ఇప్పుడున్న పరిస్థితి వచ్చేసరికి మేము బీజేపీ, తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన కూటమి ప్రభుత్వంగా మేము క్రిస్టల్ క్లియర్ గా ఉన్నాం. రాష్ట్రానికి స్పెషల్ ప్యాకేజీ ఎంత ఇంపార్టెంట్ అని అనేది మేము ఆల్రెడీ ప్రధానమంత్రి మోడీ గారితో క్లియర్ గా డిస్కస్ చేస్తున్నాం. అండ్ వారు కూడా వీలున్నంత ఎక్కువ సహకారం ఆంధ్రప్రదేశ్ కి ఇచ్చే విధంగా అందరితోటి ఆల్రెడీ యూనియన్ మినిస్టర్స్ అందరితోటి చెప్పడం వల్లనే గత ఆరు నెలల్లో మనకి ఎన్నో సెంట్రల్ ఎయిడ్ ప్రాజెక్ట్స్ రావటం కూడా మనం చూస్తున్నాం. ఓన్లీ సెంట్రల్ సెంట్రల్ సపోర్ట్ నుంచే దగ్గర దగ్గర మనకి మూడు లక్షల కోట్లు గత ఆరు నెలల్లో మనకి సమకూరినాయి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో. ఇక ఇప్పుడు వచ్చేసరికి మనం davos లో కావచ్చు, ఆ ఎక్కడైనా సరే రిప్రజెంట్ చేస్తుంది ఒక మూడు ఇంపార్టెంట్ సెగ్మెంట్స్ మీద. ఒకటి గ్రీన్ ఎనర్జీ మీద, గ్రీన్ ఎనర్జీ పెట్రోకెమికల్ హబ్ లాగా ఆంధ్రప్రదేశ్ అనేది రూపాంతరం చెందాలి అని అనేది chandrababu naidu గారు కావచ్చు, ఆ కూటమి ప్రభుత్వం ఆశిస్తుంది. ఎందుకంటే గ్రీన్ ఎనర్జీలో ఐదు మిలియన్ మెగావాట్లు ఎక్కడైతే ఉత్పత్తి చేయాలనుకుంటున్నామో ఆ ఐదు మిలియన్ మెగావాట్లు కూడా కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్ అందులో మొన్న ఎన్టీపీసీ ఏదైతే శంకుస్థాపన జరిగిందో అక్కడి నుంచే రావాలి అని అనేది మేము నిర్ణీత సమయంలో నిర్ణయించుకున్నాం. ఒకటి పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులు ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం ఉత్పత్తి చేయాలి అని అనేది మాకున్న ఆలోచన. దాంతోపాటు కేంద్రం ప్రతి రెండు వేల ముప్పై కల్లా ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులు ఉత్పాదన చేయాలి అని అనుకుంటాను. అంటే ఇక్కడ నుంచి మాత్రమే కంప్లీట్ గా ఆంధ్రప్రదేశ్ అనేది ఒక గ్రీన్ ఎనర్జీ హబ్ గా తయారవబోతుంది. దాంతో పాటుగా డేటా సెంటర్స్, మన ఓపెనింగ్ రిమార్క్స్ లో మాట్లాడుకున్నట్లుగా వివిధ రకాలుగా డేటా సెంటర్స్ ఓపెన్ చేసుకుని తిరుపతిలో కావచ్చు, లేదు అంటే వైజాగ్ లో, వీటన్నిటిలో
ఏఐ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది శరత్ చౌదరి గారు.
ఏఐ మీద అదేనండి నేను వన్ బై వన్ తీసుకుంటున్నాను. డేటా సెంటర్స్ అనేది ఇప్పుడు కీలకంగా మారబోతున్నాయి. దాంతో పాటుగా మూడు యూనివర్సిటీస్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ఒకటి గ్రీన్ ఎనర్జీ యూనివర్సిటీ ఒకటి, దాంతో పాటుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఒకటి, మూడోది స్కిల్ సెట్ సెన్స్ యూనివర్సిటీ ఒకటి. ఈ మూడు యూనివర్సిటీకి ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ఎందుకు అని అంటే గత రెండు వేల సారీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మనం చూసుకున్నట్లయితే ముప్పై ఏడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే వాటిని ఇప్పుడు ఆరు వందల పైచిలుక్కి తీసుకొచ్చిన ఘనత ఏదన్నా ఉంది అంటే chandrababu naidu గారు. ఆయన చొరవతోటి ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నాం. అదే కాకుండా అమెరికాలో, అమెరికా లాంటి అగ్ర రాజ్యంలో తెలుగువారు ఎన్నో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు అంటే దానికి కూడా ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇక్కడ నుంచి బయటకు వచ్చిన ఆ ఔత్సాహ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కావచ్చు నిదర్శనం.
ఓకే,
సగటున అమెరికాలో అరవై వేల డాలర్లు సంపాదిస్తుంటే మన తెలుగు వారు మాత్రం లక్ష ఇరవై వేల డాలర్లు సంపాదిస్తున్నారు. అది మనకి ఒక గర్వకారణమైన విషయం,
చెప్పారు లాస్ట్ టైం సీఎం చెప్పారు, ఇక్కడ ఉన్న వారు ఆ విధంగా సంపాదిస్తున్న అక్కడ ఉన్న వంటి వారి కన్నా మన తెలుగు వారు ఎక్కువగా సంపాదిస్తున్నారని.
సంపాదిస్తున్నారు. దాంతో పాటుగా ఏంటంటే ఇక్కడ ఇంకా మనం చెప్పాలి.
కానీ నాకు క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, ప్రత్యేక ప్యాకేజ్ డిమాండ్ని ఎందుకు చేయట్లేదు? ఇది కనుక ఉంటే ఇంకా పరిశ్రమలు ఏపీకి వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఆన్సర్ తెలుసుకుందాం.